జోహార్ డాక్టర్ బాబాసాహెబ్అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్అంబేద్కర్, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్అంబేద్కర్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
రాత్రి తొమ్మిదికి రాత్రి బండి మధ్యాహ్నం బడి ఉంటుంది.
గత రెండు రోజుల నుంచి సాక్షి టీవీ అయితేమి, సాక్షి ఛానల్ అయితేమి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఆడ అమరావతిలో పెట్టడం పెట్టారు. దాన్ని దుండగులు ఎవరో తొలగించారని వీళ్ళు మహా ఇది చేస్తున్నారు. కానీ అది ఎవరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ విగ్రహాన్ని ఎవరైతే తాకలేదు. ఆయన రాజ అంబేద్కర్ ఎదురుగా రాజశేఖర కొడుకు జగన్మోహన్ రెడ్డి కోడు ఆ ప్లేట్ వేసింది కాబట్టి అది నచ్చక వాళ్ళు చేయడం జరిగింది. అది కూడా వాళ్ళే చేశారు, మా వాళ్ళు చేసింది అయితే కాదు. అంబేద్కర్ బొమ్మను ఎక్కడ ఒక్క దిగడు కూడా తాకిన పరిస్థితి లేదు. ఇప్పుడు ఎట్టు బొమ్మ అట్టే ఉంది. ఇక మీరు మీరు చేసిన పనులైతే జగన్మోహన్ రెడ్డికి నిజంగా అంబేద్కర్ మీద అభిమానం ఉంటే ఆయన పెట్టిన చంద్రబాబు నాయుడు పెట్టిన ఇరవై ఏడు ఎస్సీ ఎస్టీ పథకాలు పూర్తిగా రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ప్లాన్లో పన్నెండు వేల కోట్ల రూపాయల్ని నువ్వు దోచుకొని దాచుకున్నావు నీ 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 జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మట్టి మాఫియా, ఇసుక మాఫియా, ఇసుక మాఫియా, మట్టి మాఫియా, లిక్కర్ మాఫియా మొత్తం మీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినాయి. ఈరోజు జ దళితుల మీద అభిమానం ఉందంటే ఎక్కడ ఉందో ఒకసారి మీరు చదువుకున్న వాళ్ళు ఆలోచించాలి. ఎందువల్లంటే డాక్టర్ సుధాకర్ అతి దారుణంగా మాస్కులు అడిగిన దానికి రోడ్డు మీద ఈడ్చి పిచ్చోడు చేసి చంపేశారు. అదేవిధంగా జక్కన్నని చంపేశారు, జడ్జి రామకృష్ణ చంపేశారు, అనంతబాబు పిఏని మూటగట్టి కారు డెలివరీ చేశారు. ఇవన్నీ చేసిన అరాచకాలు మీరు చేసి మమ్మల్ని అంటున్నారు. దయచేసి ఇప్పటికైనా నువ్వు ఆ పదవి కాంక్ష ఆ పదవి కాంక్ష పోలేదు కాబట్టి నీకు ఆ ప్యాలెస్లో కూర్చొని బయటికి ఎప్పుడు రావాలా అని చెప్పి ఈ ఈ దొంగ వీళ్ళని రెచ్చగొట్టి మా వాళ్ళని తెలుగుదేశం వాళ్ళ పైకి పంపిస్తూ కావాలని అసలు అరాచకాలు సృష్టిస్తున్నారు. ఈ ఈ ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అట్లా చేసే పని అయితే చంద్రబాబు నాయుడికి అట్లాంటి చేసే పరిస్థితి అయితే లేదు. మీరు ఇంకైనా తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి చేసే పనులు, చేసిన పనులు, అరాచకాలు ప్రజలు తట్టుకోలేక మిమ్మల్ని పాపం బాగా సాగనంపారు ఇంటికి. మీకు అది అది జీర్ణించుకోలేక ఆ ప్యాలెస్లో ఉండి ఇంకా నువ్వు ముఖ్యమంత్రి అని అపోహలో ఉండవు. ఇక్కడ ఈ జిల్లాలో నువ్వు మంత్రి అని కాకాని గోవర్ధన్ అపోహలో ఉండడు. దయచేసి ఈ అపోహల నుంచి బయటికి రండి. మీరు చేసిన మీరు చేసిన అరాచకాలు ఏ రోజు మీద రుద్దకూడదు. మీరు చేసిన పాపాలు మీ మీకే నెత్తుకొచ్చినాయి. అందువల్ల దయచేసి అంబేద్కర్ గురించి మాట్లాడటం కానీ అంబేద్కర్ గురించి విమర్శించడం కానీ మీకు ఎలాంటి ఇది లేదు. ఆయన చేసిన ఆశయాలను చాలా తుంగదొక్కారు. ఎందువల్లంటే విదేశీ అంబేద్కర్ విదేశీ విద్యా విధానం ఉండింది, దాన్ని తీసేసి జగన్మోహన్ రెడ్డి విద్యా విద్యా జీవనాన్ని పెట్టుకున్నావు.
అందరికీ నమస్కారం మిత్రులారా. గత రెండు మూడు రోజుల నుంచి పత్రికలో వస్తున్నటువంటి ఈ అసత్య కథనాలు, అసత్య ప్రచారాలు చూసి విసిగి వేసారిపోయిన దళితులు ఒకసూరిగా ఈరోజు ప్రెస్ మీట్కి రావడం జరిగింది. మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం అమరా అమరావతిలో విజయవాడ నడిబొడ్డులో జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించడం జరిగింది. అయితే ప్రపంచాన్ని తాళమానికమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహము ప్రజలు పెట్టడం శుభపరిమాణమే. అయితే అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేశారు అని చెప్పి అసత్యగా కథనాల్ని సాక్షి పేపర్లో కావచ్చు, సాక్షి మీడియా కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, సోషల్ మీడియా వేదికగా ఉన్నటువంటి ఈ జగన్ అండ్ టీం చేస్తున్న అసత్య ఆరోపణలు అవి అవాస్తవం. ఎందుకంటే ఇప్పుడు దాకా రాష్ట్రంలో జరిగినటువంటి అరాచకాలను చూసుకుంటే పన్నెండు వేల కోట్ల ఎస్సీ నిధులు దుర్వినియోగం అయినప్పుడు అది అరాచకంగా కనిపించలేదా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు? అలాగనే రాష్ట్రంలో నూట ఎనభై మంది దళితుల్ని చంపేస్తే ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటువంటి అరాచకాలు పాల్పడకపోతే అది కేవలం వైఎస్ఆర్సీపీ నెక్స్ట్ ఆ ఎమ్మెల్యేలు ఎంపీలు చేసిన అరాచకాలు మీకు గుర్తు రావట్లేదా? రెండు నెలల్లో గవర్నమెంట్కి వచ్చినటువంటి టీడీపీ పార్టీ మీద కానీ చంద్రబాబు నాయుడు మీద కానీ ఈ అసత్య ఆరోపణలు చేయడం ఇది మీకు తగదని చెప్పి మేమందరం ఇక్కడ దళిత దళిత వేదికగా మీకు హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ కలగనటువంటి ఆశయాలు, రిజర్వేషన్లు అన్నింటినీ కూడా తుంగలో దొక్కిన సందర్భం నీది కాదా అని చెప్పి మీ సభాముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఫ్రీ ఫ్రీ హోల్డింగ్ అని పెట్టి ఎస్సీలకు ఉన్న భూముల్ని వేరే విధంగా దారి మలిచిన సంగతి ఈ రాష్ట్ర ప్రజలు కానీ మిగతా చూస్తా లేరా? అది మీ విషయం తెలియదు కదా, అది అరాచకం కాదా అంటున్నాం. గంజాయికి కేరాఫ్ నిలిచినటువంటి ఆంధ్రప్రదేశ్లో జక్కంపూడి చేసిన అరాచకం కాదా? పేదల రేషన్ బియ్యం తీసుకొచ్చిన ద్వారంపూడిది అరాచకం కాదా? అరాచకాలంతా మీ ప్రభుత్వంలో చేసి ఎస్సీ ఎస్టీ భూములు లాక్కొని ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ని నానా రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేసి జడ్జి రామకృష్ణ గారి నుంచి అలాగనే మన మన డాక్టర్ అచ్చెన్న గారి నుంచి చూసుకుంటే ఇట్లా పెద్ద పెద్ద ఆఫీసర్లందరూ కూడా మీరు తొక్కుపెట్టి అరాచకం చేసి సృష్టించిన చరిత్ర ఈ రాష్ట్రంలో మీకే తగినదని ఈ రాష్ట్ర ప్రజలు చూశారు. చూశారు కాబట్టి మిత్రులారా, ఈరోజు మీ పార్టీకి మీ నాయకుల్ని మీకు ఏ యొక్క గౌరవం ఇచ్చారో ఈ రాష్ట్ర ప్రజలు మీకు అద్భుతమైన తీర్పునిచ్చారు. కాబట్టి రాష్ట్రంలో జరిగినటువంటి అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా YSRCP అండ్ ఎమ్మెల్యే ఎంపీలే ఉన్నారు తప్ప ఇంకా ఎవరు లేరని చెప్పి అరాచకాలు మీరు సృష్టించి ఆ నిందని ఆ నిపన్ని కాంగ్రెస్ ఈరోజు టీడీపీ పార్టీ మీద, మా నాయకుడు చంద్రబాబు నాయుడు మీద, అలాగనే పార్టీ యొక్క ఇబ్బంది మీద మీరు చేస్తూ ఉంటే చూస్తూ ఉండడానికి ఈ రాష్ట్రంలోని దళితులు సిద్ధంగా లేరని చెప్పి ఈ సభాముఖంగా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం. కాబట్టి అరాచక ప్రభుత్వానికి కేర్ ఆఫ్ YSRCP రాష్ట్రంలో దళితుల యొక్క ఆత్మాభిమానం తాకట్టు పెట్టినటువంటి నాయకుడు పదమూడు వేల కోట్ల రూపాయల దళిత నిధుల్ని దుర్మార్గంగా దారి మలిచిన చరిత్ర నీదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. రాష్ట్ర బడ్జెట్లో తీసుకుంటే కూడా ఏ ఒక్క చిల్లి కోకుండా ఈ యొక్క దళిత ప్రజల్ని నానా ఇబ్బంది గురి చేసిన సంగతి నువ్వే. లిక్కర్ మాఫియా, గంజాయి మాఫియా, టోటల్ మాఫియాకే కేర్ ఆఫ్ అడ్రస్ YSRCP మీ మీ మిగతా ఎమ్మెల్యేలు ఎంపీలు. కాబట్టి మిత్రులారా, ఈ సభావేగంగా టీడీపీ పార్టీ మీద కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు మీద కూడా అసత్య ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకునేదని చెప్పి ఈ సభగా మరీ మరీ డిమాండ్ చేస్తూ దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ యొక్క మీ మీ యొక్క అపోజిషన్ అంతగా మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి సభ చేస్తున్నాం. జై చంద్రబాబు, జై టీడీపీ.
మరి పోయే కాలం దాపురిచ్చిందేమో కానీ రెండు మూడు రోజుల నుంచి పాపం అంబేద్కర్ గారి మీద ఎంతో ప్రేమాభిమానం వలకబోస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సిగ్గు శరం లేకుండా ఆయన బొమ్మని కనీసం అక్కడ ఒక్క రవ్వ కూడా తాకకుండా నీ పేరు అక్కడ పెట్టింది ఆ దళితులు నచ్చక ఆ పేరు మీద ఏదో రాయి తీసేస్తే అది అంబేద్కర్ గారు చేసినటువంటి ఇదిగా మీరు ప్రచారం చేసుకుంటున్నారంటే ఇంత సిగ్గుండాలా? అంబేద్కర్ విగ్రహాన్ని ఆ పక్క తెలంగాణ రాష్ట్రంలో నూట డెబ్బై కోట్లతో దివ్య దిమానంగా చేస్తే ఆయన పేరు చెప్పుకొని కూడా నాలుగు వందల యాభై కోట్లు దోచుకున్నటువంటి నీచాతి నీచమైన వాళ్ళు మీరు, మీ నాయకులు మీరు. ఆయన గురించి భారతదేశంలో ఎవరైనా మీరు చెప్పే కోతలకి ఎవడన్నా ఒక్కడన్నా మెస్తాడా? ఆయన ఆయన లేకపోతే అసలు భారతదేశంలో ఒక అణగారిన వర్గాలు, ఆయన ఒక ఎస్సీ ఎస్టీలకే కాదు, వెనకబడిన అనగా అణగారిన వర్గాలకు అంతటికి కూడా ఈ రోజుకు కూడా మనం మహాభారతంలో శ్రీరాముణ్ణు శ్రీకృష్ణుణ్ణి, ఇక్కడ ఇంకో దాంట్లో శ్రీరాముణ్ణి అనుకున్నట్టుగా ఆ ప్రజలు ఆ విధంగా కొలిసేటువంటి ఆయన గురించి కూడా ఎవరన్నా సిగ్గు లేకుండా ఆయన బొమ్మలు పాల్గొట్టారని ఎంత నీచానికి దిగజారి మాట్లాడడం దెబ్బ వినే వాళ్ళకు కూడా రోతగా ఉంది. మీరు ఆ రోత తెలుసుకొని మీరు చేసిన దోపిడీలు, మీరు చేసిన అరాచకాలు ఇప్పుడే చెప్పాడు మన కిరణ్ అబ్బాయి గారు.
ప ఈ ఐదేళ్లలో ఎస్సీ ఎస్టీలకి ఒక్క లోను లేకుండా, వాళ్ళ బతుకు తెరువు లేకుండా నాశనం చేసిన నాయకుడివి. అదే టీడీపీ గవర్నమెంట్లో చాలామంది కొన్ని వాళ్ళ జరగలేదు, కానీ ప్రభుత్వం వాళ్ళ నిధుల్లో నుంచి ప్రతి ఒక్క అరెకరా లెక్కను కొనిచ్చి కొన్ని ఆ రాష్ట్రంలో కొన్ని వేల లక్షల కుటుంబాలు ఈ పేద వర్గాలు బతుకుతున్నారు. అన్ని స్కీములు పెరికేసి నేనేదో దళితులకు అన్యాయం జరిగింది, మేమే ఉద్ధరిస్తాము, అంబేద్కర్ అంటే మన కళ్ళు మనమే పొడుచుకున్నట్టు. మీరు ఆయన మీద ఇతర ప్రచారం చేసినా ప్రజలు మిమ్మల్ని నమ్మరు. నమ్మకనే కదండి ఇంత ఘోరాతి ఘోరంగా భారతదేశంలో ఉందా? ఘోరాతి ఘోరంగా ఓడించి ఇక చాలు నాయనా నీకు నీ జన్మకు చాలు అని చెప్పి నిన్ను ఇంటికి పంపించినా కూడా నువ్వు ఇంకా ఎందుకు భ్రమల్లో ఊహల్లో ఆ పార్టీ నాయకులు కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళకైనా ఉండాలి. జనం దేవుడు వరం ఇచ్చినట్టుగా ఉంది ఈరోజు ప్రజలకి. అటువంటి నీచ రాజకీయాలు మానుకొని ఆయన పేరు ఎత్తకుండా ఇంకా ఏమైనా అరాచకాలు సృష్టించుకోండి. ప్రజలు ఇంక ఈ జన్మలో మిమ్మల్ని మీ పార్టీని ఆంధ్రప్రదేశ్లో అయిపోయింది మీ చరిత్ర. ఇంక ఎట్టి పరిస్థితుల్లో మీకు ఆ ఊహల్లో కూడా పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండి మంచి మనసుతో పుట్టల్లో కుతంత్ర రాజకీయాలు చేస్తే ఇంకా ఆ ఉండే తర్వాత పతనం అవుతారు.
ప్రభుత్వం ఎస్సీ ఎస్టీల మీద అతి ప్రేమ ఒలకబోస్తుంది. సోదరులారా, ఎస్సీ ఎస్టీల మీద ప్రేమ ప్రేమ అనేది ఉంటే ఒక చంద్రబాబుకే ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గత ఐదు ఐదు మందికి ఎస్సీలకి మంత్రి పదవులు ఇచ్చారు. ఉప ముఖ్యమంత్రి మంత్రి పదవులు ఇచ్చినా వాళ్ళకి ఏం అధికారాలు లేకుండా ఆయన ఆయన వెనకాల తిప్పుకున్నారు. అదేవిధంగా అంబేద్కర్ అంటే ఎస్సీ ఎస్టీలకి ఎంతో అభి ఎంతో అభిమానము, దేవుడితో సమానం కొల కొలుస్తారు. దీని ద్వారా అంబేద్కర్ విగ్రహాన్ని ఎస్సీలు ఎందుకు పగలగొడతారు ఒకసారి ఆలోచించారు. ఎస్సీలు అది పగలగొట్టాల్సిందే ఎవరంటే జగన్ సైకోలు. జగన్ సైకోలు పగలగొడతారు. జన జగన్ సైకోలే ఏమైనా చేస్తారు. దాన్ని ఈ ఎస్సీల మధ్య వాళ్ళు చిచ్చు పెట్టాలని చెప్పి అంబేద్కర్ విగ్రహం పగలగొట్టేశారు అంటారు. అంబేద్కర్ విగ్రహాన్ని ఎందుకు పగలగొడతారు దళితులు? వాళ్ళు ఆయన ఆరాధ్య దైవుడు, ఆరాధ్య దేవుడిని ఎవరైనా కూలగొడతారా? కూలగొట్టరు. అది కూలగొట్టేది జన ఈ ఈ జగన్ సైకో కంపెనీ. ఆ జగన్ సైకో కంపెనీ పగలగొట్టింది ఎత్తి ఈ టీడీపీ వాళ్ళ మీద వేసేసి ఆ నింద మా మీద మోపాలని గత రెండు రోజుల నుంచి వాళ్ళు ఇదే ట్రోల్ చేస్తున్నారు మీడియాలో. ప్రజలారా, ఎస్సీల నిధుల్ని అడ్డంగా దోచుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎస్సీ బిడ్డల్ని అడ్డంగా చంపేసింది జగన్మోహన్ రెడ్డి. ఎస్సీ భూముల్ని అడ్డంగా దోచుకుంది జగన్మోహన్ రెడ్డి. ఎస్సీ బిడ్డల గుడ్డలు కూడా దోచుకున్నాడు. కాళ్ళ చెప్పుల కాడి నుంచి బూట్ల కాడి నుంచి దోచుకొని ఈరోజు ఎస్సీల మీద ఆయన విపరీతమైన అభిమానం చూపించాలని చూస్తున్నారు. ప్రజలారా, మీరు ఎవరు నమ్మకుండా ఈ జగన్మోహన్ రెడ్డి ఆడే నాటకాలకి ఇవన్నీ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఈ